Hello everyone, this is Rambabu Vamdi. Welcome to success journey TV channel. సైకాలజీలో ప్రజ్ఞాలబ్ధి ఆధారంగా వ్యక్తుల యొక్క వర్గీకరణ అనేటటువంటి ఈ టేబుల్ చాలా చాలా ఇంపార్టెంట్. మరి దీన్ని ఒక సింపుల్ కోడ్ తోటి ఏ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు అనేది మీకు ఇక్కడ చెప్తున్నాను. ఈ టేబుల్ మీరు చూసిన తర్వాత వెంటనే మీకు ప్రతి ఒక్కదానికి సింపుల్ గా ఏ ఏ కోడ్ ఆ కోడ్ మనం సింపుల్ గా నేర్చుకోవడం జరుగుతుంది. మరి ఇక్కడ చూడండి, మనకి ఈ పట్టికను గుర్తుపెట్టుకోవడం చాలా కష్టంగా ఉంటుంది, కానీ ఒక సింపుల్ కోడ్ ద్వారా మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు అండి. సో చూడండి, మనకి ఫస్ట్ 14 నెంబర్ వేసుకోవాలి. 14 తర్వాత 12 వేసుకోండి. 12 తర్వాత ఒకటి తగ్గించుకోండి, 11. తర్వాత అక్కడ నుంచి అన్ని కూడా బేసి సంఖ్యలు వస్తాయి, 9 7 5 3. ఓకే, సో ఇవి 14 నెంబర్ వేసుకోండి. తర్వాత 12, 11, 9 7 5 3 ఇలా వేసుకున్న తర్వాత ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనకి ఆ చివరి నెంబర్లు మనం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. 14. ఓకే, 14 చూడండి. 14 అంటే దాని పక్కన 0 పెట్టుకోండి, 140 అవుతుంది. 140 అంతకంటే ఎక్కువ ప్రజ్ఞాలబ్ధి కలిగినటువంటి వ్యక్తులు ఎవరు అంటే విపి, వరదత్తులు ప్రతిభావంతులని గుర్తుపెట్టుకోండి. విపి 140 కంటే ఎక్కువ ప్రజ్ఞాలబ్ధి ఉన్నట్లయితే వాళ్ళు వరదత్తులు ప్రతిభావంతులు. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత 14 తర్వాత 12 వచ్చింది. 12 అంటే దాని పక్కన 0 పెట్టుకుంటే 120 అవుతుంది. ఆ 120 నుంచి ఎక్కడి వరకు ఉంటుంది? దానికంటే ముందు ఉన్నటువంటి నెంబర్ 140 కాబట్టి 139. 120 నుంచి 139 వరకు ఉంటుంది తర్వాత నెంబర్. ఓకే, ఇక్కడ మరి చూడండి, 12 నెంబర్ గుర్తుపెట్టుకోవాలి, 11 నెంబర్ గుర్తుపెట్టుకోవాలి, 9 7 ఇవే మనకి కోడ్ అండి. ఈ నెంబర్లు గుర్తుపెట్టుకుంటే మనకి కోడ్ మొత్తం కూడా ఈజీగా గుర్తుంటుంది. ఇప్పుడు 12 అని చెప్పాం, 12 11. 12 అంటే ఏంటంటే ఒక నెలలో, సంవత్సరంలో చివరిగా ఉన్నటువంటి నెల అనేది డిసెంబర్ నెల. దానికంటే ముందుండేటటువంటి నెల నవంబర్ నెల. ఓకే, నవంబరు డిసెంబర్. కాబట్టి డిసెంబర్ అనేది అత్యున్నతమైనటువంటి నెల లేకపోతే అత్యధికమైనటువంటి నెల అని గుర్తుపెట్టుకున్నట్లయితే మనకి ఈజీగా కోడ్ అనేది గుర్తుంటుంది. కాబట్టి అది ఏంటి అంటే 12 ఉన్నట్లయితే అది 120, 120 నుంచి 139 వరకు ఉంటుంది. అది అత్యున్నతమైనటువంటి ప్రతిభావంతులు లేకపోతే అత్యధికమైనటువంటి ప్రతిభావంతులు. అయిపోయిందండి అక్కడ. తర్వాత 12 అయిపోయిన తర్వాత 11 అని చెప్పాము మనం. 11 పక్కన 0 పెట్టుకున్నాం, 110 అయింది. 110 నుంచి దానికంటే ముందున్నటువంటిది మనకి 120 కాబట్టి 119 వరకు ఉంటుంది దాని యొక్క ప్రజ్ఞాలబ్ధి విలువ. ఓకే, కాబట్టి 110 నుంచి 119 వరకు ఉన్నటువంటి ఈ ప్రజ్ఞాలబ్ధి అనేది ఆ ప్రజ్ఞాలబ్ధిలో ఉన్నటువంటి వ్యక్తులు ఎట్లా ఉంటారు అనేటటువంటి తీసుకున్నట్లయితే చూడండి, 11. 11 అనేది ఏంటి? డిసెంబర్ కంటే ముందుండేటటువంటి నెల నవంబర్, కాబట్టి అధికమైనటువంటి నెల.